అసలు ఇన్ని రోజులు ఈ విషయం తెలుసుకోకుండా నేను అసలు వంటలు భలే చేసేసిన. బెండకాయ గురించి పెద్ద స్టోరీ అయితే ఉంది. బెండకాయ తింటే వాతం చేస్తుందంట. గ్యాస్ ట్రబుల్ అంట. అసలు లేత బెండకాయలైతే కూర చేసుకోవచ్చంట గానీ, ముదురు బెండకాయలైతే అసలు కూర కాదు కదా! పచ్చడి, పులుసు అని మనం చేసుకుంటాం కదా! ఇంట్లో వేస్ట్ చేయకూడదని. కానీ ముదురు బెండకాయలు తింటే మాత్రం అసలు బీభత్సమేనంటే బీభత్సం. మామూలు బీభత్సం కాదు. వాతము, గ్యాస్ ట్రబులు, కడుపులో మంట ఇవన్నీ వస్తాయి. మనం శనగపిండి తింటేనే కడుపులో నొప్పొస్తది, గ్యాస్ ట్రబులొస్తది ఇవన్నీ అనుకుంటాం గానీ, ముదురు బెండకాయలు తినటం వల్ల గూడా అంతే వస్తాయంట. సో, మనం లేత బెండకాయలు చేసుకొని తినటమే బెస్ట్ అని నాకు ఈ రోజే అర్థమైపోయింది. అండ్ మీరు గూడా అలాగే చేయండి. అవును. బెండకాయలకి, లెక్కలకి ఏదో కనెక్షన్ ఉందని మనం చిన్నప్పుడు చదువుకొనున్నాం. మీకు కూడా తెలుసు కదా! బెండకాయలు తింటేనే లెక్కలొస్తాయి. లేకపోతే లెక్కల ఎగ్జామ్ రోజే బెండకాయ తినాలి అని స్టోరీ అయితే మనం చిన్నప్పుడు అనుకునేవాళ్ళం. అసలు బెండకాయకి, లెక్కలకి ఏమన్నా సంబంధం ఉందా? ఎందుకంటారు అట్లా? మనం చిన్నప్పుడైతే అనుకుంటాం కదా! మ్యాథ్స్ ఎగ్జామ్ అంటే చాలు బెండకాయ కూర. బెండకాయ ఎగ్జామ్, బెండకాయ అంటేనే మ్యాథ్స్ ఎగ్జామ్ అంటారు. అసలు ఈటికి ఈటికి అసలు ఏం సంబంధం ఉందని ఇప్పటికి నాకసలు ఆలోచనే రాలేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye. See you soon next video. Bye guys. Like and subscribe. Please like చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా! సపోర్ట్ చేయండి.